వ్యాప్తంగా రెండు అంశాలు అయితే కొనసాగుతున్నాయి. దానికి సంబంధించి ఏంది ఏం కథ అనేది ఒక్కసారి చూద్దాం. ఒకసారి చూడుర్రి. హెరిటేజ్ జాతర విజయ విజయకు పాతర అంటూ కూడా చూడొచ్చు. తెలంగాణలో చంద్రబాబు సంస్థ హెరిటేజ్ భారీ పెట్టుబడులు, రెండు వందల కోట్లతో భారీ డైరీ ఏర్పాటుకు సన్నాహాలు. ఇదే జరిగితే ప్రభుత్వ డైరీ విజయకథ ముగిసినట్టేనా? ఇప్పటికే కాంగ్రెస్ పాలనలో నష్టాలలోకి విజయ డైరీ. మూడు నెలలుగా పాడి రైతులకు బిల్లులు చెల్లింపులు లేవు. ఇతర డైరీలకు రైతులు మల్లాలనే బిల్లులు జాప్యమా? ఉద్దేశపూర్వకంగానే పాడి గేదెను బలిపెడుతున్న ప్రభుత్వం. కేసీఆర్ హయాంలో ఏర్పాటైన మెగా డైరీపై నిర్లక్ష్యం అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. ప్రభుత్వ రంగ సంస్థ విజయ డైరీని నిర్వీర్యం చేసే దిశగా పావులు కదుపుతున్నాయి. విజయ డైరీకి పోటీగా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు కుటుంబానికి చెందిన హెరిటేజ్ సంస్థ రాష్ట్రంలో భారీ పెట్టుబడులకు సన్నద్ధమవుతున్నట్లుగా తెలిసింది. రెండు వందల కోట్లతో పైగా కూడా పెట్టుబడులతో షామీర్పేటలోని డైరీతో పాటు ఐస్ క్రీమ్ తయారీ ఫ్యాక్టరీని కూడా ఏర్పాటు చేయబోతున్నట్లుగా సమాచారం. దీనిపై ఇటీవల జరిగిన హెరిటేజ్ బోర్డు మీటింగ్లో నిర్ణయం తీసుకున్నట్లుగా ఆ తెలుస్తుంది. ఇదే జరిగితే విజయ డైరీ చరిత్రలో కూడా కనుమరుగయ్యే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కనబడతాయి. అయితే చాలామంది మాట్లాడతారు ఏమని అంటే, చంద్రబాబుకు సంబంధించి శిష్యుడు రేవంత్ రెడ్డి అనేది మనం పలు సందర్భాలలో కాదు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అందరూ మాట్లాడుతున్న విషయమే. కానీ నిజానికి ఇక్కడ మూడు విషయాలు గుర్తుపెట్టుకోరి. నారా చంద్రబాబు నాయుడు తెలంగాణలో అరంగేట్రం చేసి, ఏంది ఇండైరెక్ట్గా అరంగేట్రం చేసి మన తెలంగాణ హైదరాబాద్ను బ్రాండ్ అంబాసిడర్ను దెబ్బతీసి మన కాడ పెట్టుబడులు లేకుండా చేసి మన దగ్గర ఉన్న సంస్థలన్నింటినీ వెళ్ళగొచ్చే ప్రయత్నం చేసి వాటితో పాటుగా పూర్తి స్థాయిలో కూడా వారి కుటుంబ సభ్యులకు సంబంధించిన ఏది సమ ఇక్కడ పెట్టుబడులు పెట్టించి ఈరోజు ఎంతో మందికి జీవనాధారమైన విజయ డైరీకి సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక పేరు సంపాదించుకున్న దాన్ని ప్రభుత్వ రంగ సంస్థకు ప్రభుత్వానికి సంబంధించిన విజయ డైరీని పాతర పెట్టే ప్రయత్నం జరుగుతుంది. మీరు అవునన్నా కాదన్నా నిజమన్నా. ఎందుకు అంటే ఇక్కడ పూర్తి స్థాయిలో తెలంగాణలో రేవంత్ రెడ్డి పరిపాలన నడుస్తుంది, లేకపోతే ఇంకోటి నడుస్తుంది అంటే అది ఉత్తమ చట్నీ. ఎందుకు అంటే మన కాడ జరిగేది మొత్తం ఆంధ్రాకు సంబంధించిన పెద్ద మనుషుల పరిపాలన జరుగుతుంది అనేది ప్రధానంగా కీలకంగా మీరు చూడొచ్చు. ఇక్కడ మూడు సందర్భాలు ఉంటాయి. ఒకటి హైడ్రా విషయంలో చూడొచ్చు, దాంతోపాటు రాజులకు సంబంధించి ఓ సభ పెడితే ఏ విధంగా ముఖ్యమంత్రిని కూర్చోబెట్టిలో చూడొచ్చు, ఆ తర్వాత కమ్మవారికి రెడ్ కార్పొరేట్ ఏ విధంగా పలుకుతున్నారో చూడొచ్చు. అంటే మీరు ఈ విషయాలన్నీ చాలా క్లారిటీగా కూడా అర్థం చేసుకోరు. ఎందుకు అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చంద్రబాబు ఆధ్వర్యంలో చంద్రబాబు సంస్థలు ఇక్కడ పెట్టుబడులు పెడితే పెట్టని తప్పులేదు, కానీ మన ప్రభుత్వ రంగానికి సంబంధించిన విజయ డైరీని మాత్రం పాతరేసే ప్రయత్నం అయితే జరుగుతుంది. పూర్తి స్థాయిలో ఎక్కడికక్కడ కూడా నిర్విరామం చేసే కుట్రలు కుతంత్రాలు అయితే చాలా క్లారిటీగా కూడా కనబడుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇది ఒకటే కాదు, ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మీరు అనుకున్నంత సింపుల్గా మాత్రం ఎక్కడ కనబడతలేదు. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా మీరు ఎటన్నా చూడరు, ఎక్కడికి చూసినా కూడా ఒకటే ప్రధానమైన ఎపిసోడ్ కనబడుతుంది. మీరు ఏ వైపు చూసినా ఏం చూసినా కూడా ఒకటే ప్రధానమైన ఎపిసోడ్ ఏంటంటే తెలంగాణకు సంబంధించి మొండి చేయి చూపించే ప్రయత్నం జరుగుతుంది. ఇగో ఇక్కడ చూడరు ఎంత క్లారిటీగా ఉందో. హెరిటేజ్ జాతర విజయకు పాత్ర అంటూ కూడా చూడొచ్చు. నష్టాల్లోకి విజయ డైరీ. ఉమ్మడి ఏపీలో నష్టాల బాటలో ఉన్న విజయ డైరీని ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటు తర్వాత కేసీఆర్ సర్కార్ విజయ డైరీ అభివృద్ధిపై ప్రత్యేకంగా దృష్టి సారించింది. రైతులకు పాల ఇన్సెంటివ్ ప్రకటించడంతో పాటు సబ్సిడీలో గేదెలను ఇప్పించింది. విజయ డైరీ ఆధ్వర్యంలో మెగా డైరీని ఏర్పాటు చేసింది. బీఆర్ఎస్ ప్రభుత్వ కృషితో విజయ డైరీ నష్టాల నుంచి లాభాల వచ్చింది. అయితే ఇది ఎంతో కాలం నిలవలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక విజయ డైరీకి మళ్లీ కష్టాలు నష్టాలు మొదలయ్యాయి అనే విమర్శలు వస్తున్నాయి. ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా విజయ డైరీకి ప్రభుత్వం నుంచి కనీసం సహకారం కూడా కరువైందని ఉద్యోగులు వాపోతున్నారు. పాల బిల్లులు చెల్లించకపోతే పాల సేకరణ తగ్గుతుందని చెప్తున్నారు. విజయ డైరీ తయారు చేసే పాల ఉత్పత్తుల విక్రయం కూడా భారీగా తగ్గితూ తగ్గిపోతున్నట్లుగా తెలుస్తుంది. లాభాలు తగ్గడం, ఖర్చులు పెరగడంతో పాటు మళ్లీ నష్టాల బాట పట్టినట్లుగా ప్రభుత్వ ఉద్యోగులు పేర్కొంటున్నారు. సారీ ఉద్యోగులు పేర్కొంటున్నారు. ఏంది అంటే ఇక్కడ హెరిటేజ్ అనే సంస్థకు రేవంత్ ప్రభుత్వం సహకారం అందిస్తుంది, ఖచ్చితంగా అందిస్తుంది. రేవంత్ రెడ్డి అనే వ్యక్తి మీరు ఎక్కడనైనా చూడురి, క్లియర్ కట్గా ఆయన ఎజెండా ఎజెండా చంద్రబాబుతోనే నడుస్తుంది. చంద్రబాబు ఎజెండా జెండా కోసం మాత్రమే పనిచేస్తూ ఆయన ఎవరైనా ఉన్నారు అంటే మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి. ఇది క్లియర్ కట్. ఎవరు అవునన్నా కాదన్నా ఇది చిన్న పోరగాళ్ళ పరాష్కం కాదు భయ్. నా తెలంగాణ ఆగమైపోతుంది. నా తెలంగాణకు సంబంధించి ఒక్కొక్కటి నష్టం వాటిల్తా ఉంటే పన్నెండు వందల మంది ఆత్మ బలిదానంతో ఏర్పడిన ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఆగం చేయడానికి ఆయన ఎవరు? పెట్టుబడుల పేరుతో మన తెలంగాణ రాష్ట్రాన్ని నాశనం చేయడానికి ఈయనెవరు? మీరు ఒక్కసారి ఇవన్నీ ఆలోచించాలి తెలంగాణ ప్రాంత బిడ్డలారా. వాస్తవాలు ఇవన్నీ. ఇక చూడురి, A P C M Chandrababu, Telangana C M Revanth Reddy మధ్య అనుబంధం గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కదిద్దుకోవాలనే సామెత చందంగా తెలంగాణలో తమ అనుకూల ప్రభుత్వం ఉన్నప్పుడే హెరిటేజ్ సంస్థను విస్తరించాలనే ఆలోచనలో సదరు సంస్థ ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇందులో భాగంగానే ఈ భారీ ప్లాన్ చేస్తున్నట్లుగా చర్చ జరుగుతుంది. హెరిటేజ్ సంస్థకు రేవంత్ ప్రభుత్వం కూడా పరోక్షంగా సహాయ సహకారాలు అందిస్తుందనే ఆరోపణలు వ్యక్తమవుతున్నాయి. అందుకే విజయ డైరీని నిర్లక్ష్యం చేస్తుందన్న విమర్శలు కూడా వినబడుతున్నాయి. పాడి రైతులకు పాల బిల్లులు చెల్లించకపోవడం, ఆ సంస్థ నష్టాలలో కూరుకుపోతున్న పట్టించుకోకపోవడం వంటివి స్వయంగా కూడా ఈ శాఖకు సీఎం రేవంత్ రెడ్డి మంత్రి అయినా కూడా ఆ శాఖపై ఇప్పటి వరకు కూడా సమీక్ష లేదు, లేకపోవడం. ఇగో చూడరు ఇక్కడ కనీసం ఆ సంస్థ యొక్క బాగోగులేంది, దానికి సంబంధించి ఆరా తీసే ప్రయత్నం కూడా చేయలే. అందుకే పాల బిల్లులు చెల్లించడం లేదా. ఈ విజయ డైరీ విషయంలో కొన్ని నిర్ఘాంతపోయే విషయాలు ఉంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఎందుకు చెప్తున్నా అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ బీఆర్ఎస్ హయాంలో విజయ డైరీకి సంబంధించి పాల పాలు పోసే పాడి రైతులకు ప్రతి పదిహేను రోజులకు ఒకసారి బిల్లులు వారి ఖాతాలో పడేవి. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక పాడి రైతులకు కష్టాలు మొదలయ్యాయి. మూడు నెలల పాడి రైతులకు బిల్లులు దిక్కులేవు. నూట నలభై కోట్ల పాల బిల్లులను బకాయి పెట్టింది ప్రభుత్వం. రైతులు ఎంత మొత్తుకుంటున్నా ప్రభుత్వంలో కానీ విజయ డైరీ అధికారులలో కానీ కనీసం చలనం లేకపోవడం గమనార్హం. పాల బిల్లులు ఎప్పుడు ఇస్తారని ప్రశ్నించిన రైతులపై అధికారులు తిట్ల దండకం అందుకున్నారట. బిల్లులు వచ్చేటప్పుడు వస్తాయి, ఇష్టముంటే పాలు పోయండి, లేకుంటే లేదు అని విజయ డైరీ అధికారులు రైతులకు తేల్చి చెప్పినట్లుగా తెలుస్తుంది. ఈ వ్యాఖ్యల వెనుక భారీ కుట్ర దాగిందనే విషయం ఇప్పుడిప్పుడే బయటపడుతున్నది. రైతులను విజయ డైరీకి దూరం చేసేందుకు ప్రభుత్వం పాల బిల్లులను చెల్లింపు ఆలస్యం చేస్తుందన్న ఆరోపణలు వ్యక్తమవుతున్నాయి. నెల రోజుల పాటు నెలల పాటు పాల బిల్లులు రాకపోతే రైతులే విసికి వేసారి వాళ్ళంతట వాళ్ళే ప్రైవేటు డైరీలకు మల్లుతారని అధికారులు భావిస్తున్నట్లుగా తెలుస్తుంది. ఆ తర్వాత మెల్లగా హెరిటేజ్ డైరీ రైతులను తన వైపు లాగేసుకునే ప్రయత్నం జరుగుతుంది అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇంత క్లారిటీగా ఉన్నది ప్రభుత్వానికి సంబంధించి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, రేవంత్ రెడ్డి అనే వ్యక్తి, నేను మళ్ళీ చెప్తున్నా, అయ్యా రేవంత్ రెడ్డి, నువ్వు ఎన్ని నోటీసులన్నా పంపించుకో, ఏమన్నా చేసుకో, నేనైతే నీకు క్లియర్గా చెప్తున్నా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా నీకు తెలంగాణ ఉద్యమం అంటే ఏంటిదో తెలియదు. నువ్వు తెలంగాణ రాష్ట్రం కోసం పోరాటం చేయలే. నీకు పన్నెండు వందల మంది విద్యార్థుల బలిదానం తెలియదు. తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి అంటే ఏంటిదో అవగాహన లేదు. ఈ రాష్ట్రాన్ని ఎట్లా డెవలప్ చేయాలనో నీ దగ్గర కార్యాచరణ లేదు. ముఖ్యమంత్రి అయితే ఏం చేస్తాడు, ఏం చేయాలి అనేది పరిపాలన దిక్కు దివాన లేదు. ఎప్పటికీ ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన కమ్మ వాళ్ళను నెత్తి మీద పెట్టుకో, చంద్రబాబుని ఇక్కడ జుట్లో పెట్టుకో, నీకు నచ్చినట్టుగా నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు అది చేస్తున్నావు. కానీ తెలంగాణ ప్రజలు గనక తిరగబడి, తెలంగాణ ప్రాంత బిడ్డలు గనక తిరగబడితే మరొకసారి బంగ్లాదేశ్లో జరిగిన భయంకరమైన ఉద్యమం వస్తుంది. ఏదో చిన్న చిన్నగా అల్లా టప్పానే కదా తెలంగాణ ప్రాంతానికి సంబంధించి ఏం చేస్తారు, నేను ఎట్లాగూ సిండికేట్ రాజకీయమే చేస్తున్నా, నేను ఎవడికి వాటాలు పంపాలనో వాడికి పంపిస్తున్నా, ఎవరిని గమ్మునుంచాలనో ఉంచుతున్నా, నన్ను ముఖ్యమంత్రి చేయడానికి ఎవడెవడైతే సపోర్ట్ చేస్తున్నో వాళ్ళందరైతే ఉన్నారు, వీళ్ళు ఎంత చేసినా ప్రశ్నించే గొంతుకలు ఏం చేసినా అనే కోణంలో మాట్లాడుతున్నారు. కానీ నీ సిండికేట్ రాజకీయాలను నడి బదట్లో బట్టలు ఇప్పకపోతే అన్నాడు. నేను చెప్తున్నా కదా, తెలంగాణలో మీరు అనుకుంటున్నారు తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎంత బాధాకరమైన విషయం అండి. ఒక్కొక్క సంస్థను ఇప్పుడు పాల డైరీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎంత పేరున్నది, ఎట్లున్నది, దాన్ని ఎట్లా ఆగం చేద్దాం అనుకుంటున్నారు అంటే ఒకసారి మీరే ఆలోచించాలి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ పరిణామాలను చూస్తే చాలా బాధేస్తుంది. ఎందుకు అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ ప్ర ఈ ఈ ప్రచారానికి సంబంధించి కావచ్చు, ఇంత జరుగుతున్న ఏ ఒక్కరు పాలకులు పట్టించుకోకపోతే ఏం జరుగుతుంది అంటే నీ ఇష్టం ఉంటే పాలు పోయి, లేకపోతే లేదు, తర్వాత ప్రైవేట్ డైరీలకు వెళ్తారు, ప్రభుత్వ రంగ సంస్థలను అడవాయి. మీరు ఒకసారి ఈ దేశంలో ఎక్కడైనా అడుగు పెట్టండి అండి, ఓ not only Congress party, ఈ భారతదేశంలో ఎక్కడైనా అడుగు పెట్టండి. భారతదేశ వ్యాప్తంగా కూడా ప్రభుత్వ రంగ సంస్థలేమో నష్టాలలో కూరుకుపోతాయి, ప్రైవేట్ రంగ సంస్థలేమో వేల కోట్లు ఆర్జిస్తాయి. ఎక్కడి నుండి వస్తాయండి నాకు అర్థం కాదు అసలు. ప్రభుత్వ రంగ సంస్థలు ఎందుకు నష్టాలలో అవుతాయి అంటే ఒక ప్లాను, ఒక విజను, ఒక స్కెచ్ క్లియర్గా ఉంటుంది.
ఇప్పుడు విజయ డైరీ విషయంలో కూడా అదే జరుగుతుంది కదా. విజయ డైరీకి సంబంధించి వాళ్ళు చాలా క్లారిటీగా కూడా ఒక వ్యూహంతో ముందు పోతున్నారు. ఏమని పోతున్నారు? ఫస్ట్ మేము బిల్లులు చెల్లించాం, ఆటోమేటిక్గా రైతులు పాల గురించి నెల పోతారు, రెండో నెల, మూడో నెల, నాలుగో నెల, ఇది మూడు నెలలు అయిపోయింది, మూడు నెలలు మాత్రమే పోస్తారు. పోసినాక ఆటోమేటిక్గా ఏం జరుగుతుంది? మూడు నెలల తర్వాత జరగబోయే ఎపిసోడ్ ఏంది ఒకసారి మీరు ఆలోచించండి. నాలుగో నెల ఇక పైసలే ఇత్తలేదు ఈ ప్రభుత్వ డైరీ, ఇక్కడ పోసలేందని ప్రైవేట్ వైపు పోతారు. ప్రైవేట్ వారు ప్రైవేట్ వైపు వెళ్ళిన తర్వాత ఆటోమేటిక్గా పాలకు సంబంధించి పూర్తి స్థాయిలో సేకరణ మొత్తం ప్రైవేట్ వ్యవస్థకి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత ప్రభుత్వ రంగానికి సంస్థ ఇది నడుస్తలేదు కాబట్టి మేము దీన్ని క్లోజ్ చేస్తున్నాం, షట్ డౌన్ చేస్తున్నాం అని చెప్పి షట్టర్ వేస్తారు. వేసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో హెరిటేజ్ ఇక్కడ ఏంది అంటే ఇక తన యొక్క సామ్రాజ్యాన్ని విస్తరిస్తుంది. తనకు నచ్చిన సామ్రాజ్యాన్ని తనకు ఎట్లా కావాలంటే, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ప్రభుత్వం వ్యతిరేక రెండు వేరు వేరు కాదు, ఈ రెండు ఒకటే, ఇక్కడ మనుషులు మాత్రమే వేరు, మళ్ళీ ఆలోచనలు ఒకటే, అన్నీ ఒకటే ఇవి. ఎందుకంటే నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలోనే తెలంగాణ నడుస్తుంది. ఇది చాలా బాధాకరమైన విషయం. రెండు కళ్ళ సిద్ధాంతవాది, తెలంగాణ వ్యతిరేకి, బద్ద వ్యతిరేకి. నేను చెప్తున్నా కదా, రెండు కళ్ళ సిద్ధాంతవాది ఆయన. మన తెలంగాణ ఉద్యమంలో ఎన్ని చూడలే ఆయన. వర ఏది వర్ధన్నపేటకు సంబంధించి ర్యాలీ చేస్తే అక్కడ తెలంగాణ ఉద్యమం గురించి విద్యార్థులు పోతే కాకతీయ యూనివర్సిటీ విద్యార్థులను ఎంత భయంకరంగా కొట్టలే. ఆనాటి రోజులు గుర్తులేవా? ఈరోజు మళ్ళీ ఆయన సంస్థలను తీసుకొచ్చి ఎవరిని ఎత్తి మీద పెడదాం అనుకుంటాను నేనే. ఇక్కడ ఉన్న విజయ డైరీ పరిస్థితి ఏందయ్యా? విజయ డైరీ పరిస్థితి ఏంది? ఏం చేద్దాం అనుకుంటున్నావు అనే దానికి ఒక ఎక్స్ప్లెనేషన్ లేదు. ఆ ప్రభుత్వానికి సంబంధించి ఏది నచ్చినట్టు అది చేస్తే ఏందన్నట్టు ఇది. తెలంగాణ ప్రాంత బిడ్డలారా, దయచేసి మీరందరూ కూడా ఆలోచించాలి. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఏంది హెరిటేజ్ హెరిటేజ్ అనేది పూర్తి స్థాయిలో కూడా తెలంగాణలో విస్తరిస్తున్నది. దీన్ని పూర్తి స్థాయిలో మన ప్రాంతానికి సంబంధించిన మన విజయ డైరీని మనం కాపాడుకోవాలన్నా ఒక్కొక్కటిగా కూడా సర్వనాశనం చేసే ప్రయత్నం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. మరి ఇలాంటి పార్టీకి మీరు స్థానిక సంస్థల రాబోయే ఎన్నికలలో ఓటేస్తే మీ మూర్ఖత్వంగానే మేము భావిస్తాం. ఎందుకంటే ఈ తెలంగాణ రాష్ట్రం సంతోషంగా సుభిక్షంగా ఉండాలి అంటే వీళ్ళ పరిపాలన ఉంటే అది సాధ్యం కాని విషయం. నేను చెప్తున్నా కదా, అది సాధ్యం కాని విషయం. ఇగో ఇంకొక విషయం చూడు, ఏంది ఇది? ఏందయ్యా? మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు మేమే మహారాజులం. రేవంతు చెప్పేది ఒకటి కదా.